రెడ్డి గారు.
చేయాలని రాజకీయాల్లోకి వచ్చిన మొన్న అభ్యర్థి పోటీ చేసి కొన్ని ఓట్లతో ఓడిపోయినా తిరిగి ఈరోజు మహబూబాబాద్ నియోజకవర్గ పరిశీలకుడు చేశారు. వారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తూ
మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క ఎన్నికల్లో పాల్గొనడం, గతంలో ఈ యొక్క పట్టభద్రుల స్థానంలో పెద్దల గౌరవనీయులు మరి ఎమ్మెల్యే.
ఈరోజు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల్లో BRS పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఎవరి మధ్య జరుగుతుందనే పట్టభద్రులు సమాజంలో మంచేదో చెడేదో నలుగురికి ఏ విధంగా చెప్పాలో, మరి సమాజాన్ని ఏ విధంగా చైతన్యవంతం చేయాలో తెలిసిన మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదని నేను భావిస్తా ఉన్నాను. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ప్రధానమైన మూడు పార్టీలు పోటీ చేస్తా ఉన్నాయి. అందులో BRS పార్టీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి గారి తరఫున మనం ఈ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఏనుగుల రాకేష్ రెడ్డి గారు మన వరంగల్ బిడ్డ, వరంగల్లో పుట్టి పెరిగిన వాడు. మరి ఆయనకు బిట్స్ పిలానీలో సీట్ వస్తే అక్కడే ఎంఎస్ వరకు చదివి గోల్డ్ మెడల్ సాధించిన రాకేష్ రెడ్డి గారు వాళ్ళు చెప్పిన మాటలు పేదలకు చేరాలి అని అంటే ప్రశ్నించే, నిలదీసే అవసరం ఉంటే మీ తరఫున పోరాడే గొంతుక BRS పార్టీ అభ్యర్థి రాకేష్ రెడ్డిని, BRS పార్టీ అభ్యర్థి అయిన ఏనుగుల రాకేష్ రెడ్డి గారికి మొదటి ప్రాధాన్యత ఓటేసి గెలిపియాలి.
లేకపోతే, ప్రశ్నించే గొంతుక లేకపోతే మన రావాల్సిన హక్కులు రావు. మనకి ఏదైతే మొన్న చార్ సో బీస్ హామీలు ఇచ్చిండ్రో, మనం BRS ప్రభుత్వం రెండంటే వాళ్ళు నాలుగు అన్నారు, మనం నాలుగంటే వాళ్ళు ఎనిమిది అన్నారు. సరే నాలుగు ఇస్తున్నారు కదా, ఎనిమిది ఇయ్యకపోరా అని చెప్పి మొన్న మనం గెలిపించినాం. అందుకనే ఇవాళ దయచేసి రాకేష్ అన్నను మీరు ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కరూ మహబూబాద్ నుంచి పన్నెండు వేల మూడు వందల తొంభై ఎనిమిది ఓట్లున్నాయి, ఖచ్చితంగా పదివేల పై మెజార్టీ మీరు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ రెండు చేతులు జోడించి ప్రతి గ్రాడ్యుయేట్ తమ్ముళ్లకు, చెల్లెమ్మలకు, అన్నలకు అందరికీ పేరు పేరు వరుసన మీ అందరికీ చేతులు జోడించి అడుగుతున్నా, ఖచ్చితంగా మీరు అన్నను ఓటేసి గెలిపియాలా. మనం ఒక గర్వకారణం రాకేష్ రెడ్డి అన్న, ఒక ఉన్నత చదువుకున్న వ్యక్తి రాకేష్ రెడ్డి అన్న. మీరందరూ ఖచ్చితంగా మీ అందరూ చదువుకున్న వాళ్ళు, గ్రాడ్యుయేట్స్, తెలుగు మంతులు.